హాయ్ అండి, welcome to Taruni Lokam. ఈరోజు శారీస్ ఏంటంటే డైలీ వేర్ సారీస్ అండి. లేజర్ జార్జెట్టు క్లాత్ చాలా బాగుందండి, క్వాలిటీగా ఉంది. ఒకటి ఇప్పి చూపిస్తాను. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. ఇలా ఫ్లవర్స్ వచ్చాయండి, చిన్న చిన్న ఫ్లవర్స్ బ్లౌజ్కి. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది శారీ మాత్రం. క్లాత్ బాగుందండి. మీకు ఇలాగ ఎన్నాళ్ళు వాష్ చేసినా ముడత రాదు. లైట్ వెయిట్ అండి. డైలీ వేర్కి బాగుంటుంది, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి. బ్లౌజ్ ఎలా వచ్చిందో మొత్తం బార్డర్ కూడా అలాగే వచ్చిందండి బార్కి. వీటిలో కలర్స్ ఉన్నాయండి, అన్ని కలర్స్ చూపిస్తాను. బ్లౌజ్ కూడా బాగుందండి, కలర్స్ చూపిస్తాను. లైట్ వెయిట్గా చాలా బాగుందండి. ఇప్పుడు అందరు లైట్ వెయిటే కదా ఇష్టపడుతున్నారు. వీటిలో కలర్స్ అండి. ఇది వైలెట్ కలర్ అండి, లావెండర్ అంటాం కదా, లావెండర్ మీద కొంచెం తిక్కు ఉంది, బాగుంది. దీనికి ఇలాగ అన్నిటికీ చిన్న ఫ్లవర్స్ వచ్చాయండి. బ్లౌజ్కి ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి, సేమ్ ఇందులో ఉన్నాయి. ఇది లావెండర్ అండి. అంచు అన్నిటికీ ఒకే రకంగా వచ్చిందండి. ఇది పింక్ అండి, పింకు. ఇది ఎల్లో అండి, ఎల్లో. ఇది గ్రీన్ అండి. కలర్స్ కూడా బాగున్నాయి. ఇది థిక్ ఎల్లో అండి, ఎల్లోనేనా అది, థిక్ ఎల్లో అంటే బంతిపూ కలర్ అంటాం కదా, అలా ఉండి బాగుంది. ఇది బ్లూ, స్కై బ్లూ అండి, రత్నావళి కలర్ అంటాం కదా, రత్నావళి కలరు. అన్నిటికీ ఇలాగే అండి బ్లౌజులు. ఇదిగండి అన్నిటికి కూడా ఇంతే అండి, చిన్న ఫ్లవర్స్ వచ్చి ఇలా సిమెంట్ కలర్లో వచ్చాయండి.
వీటి కాస్ట్ వచ్చి 299 ప్లస్ షిప్పింగ్ అండి. 2 శారీస్ 3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తా అండి. ఇది మోస్ట్ వాంటెడ్, ఇది బాగుంటుందండి. ఈ కలరు కనకాంబరం కలరు చాలా బాగుంటుంది. కనకాంబరం కలర్ అంటాం కదా, బాగుందండి. ఇలాగ ఫొటోస్ అండి, ఇదిగండి ఇలా ఫోటోలో లాగా వస్తుందండి మొత్తం సేమ్. ప్రతిదానికి ఫోటో వచ్చిందండి. బాగుందండి, కలర్ కాంబినేషన్లు అన్నీ బాగున్నాయి. డైలీ వేర్ శారీస్కి రీజనబుల్ కాస్ట్లో కూడా ఉన్నాయి. 299 షిప్పింగ్ అండి. 2 శారీస్ ఆ పైన తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి, సపోర్ట్ చేయండి. మీకు నచ్చిన శారీస్ వాట్సాప్ నెంబర్కి పంపించండి. స్క్రీన్ మీద వాట్సాప్ వచ్చిందండి, వాట్సాప్ నెంబర్కి పంపించి 1 వీక్ లోపే మీ ఇంటికి వస్తాయండి శారీస్ రీజనబుల్ కాస్ట్లో. ట్రస్టెడ్ ఛానల్ అండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.